అక్రమ నిర్మాణాలు కూల్చివేత...భూ కబ్జాదారులపై కొరడా. వైసీపీ నేతల భూదందాలకి అడ్డుకట్ట. వైసీపీ నేతలు అక్రమంగా నిర్మించిన భవనాలు, పునాదులు కూల్చివేత. బైపాస్ రోడ్డు పక్కన కోట్ల విలువ చేసే ప్రభుత్వ స్థలంలో అక్రమంగా నిర్మించిన పునాదుల కూల్చివేత. పట్టణ నడిబొడ్డున కోట్లు విలువ చేసే ప్రభుత్వ స్థలంలో అక్రమంగా నిర్మించిన భవనం కూల్చివేత. ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఆదేశాల మేరకి అక్రమ నిర్మాణాలు కూల్చివేత. ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలని ఆదేశం. ఆ దిశగా చర్యలు చేపడుతున్న అధికారులు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో వైసీపీ నేతలు భూదందా కోట్లు విలువ చేసే ప్రభుత్వ స్థలంలో భవనాలు, పునాదులు నిర్మించారు. ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ స్పందిస్తూ అక్రమంగా నిర్మించిన భవనాల్ని, పునాదుల్ని తొలగించాలని అధికారులని ఆదేశించారు. ఆ దిశగా అధికారులు చర్యలు చేపట్టారు. పట్టణంలోని అడపాల స్ట్రీట్లో సర్వే నెంబర్ రెండు వందల ఆరులో కోట్లు విలువ చేసే ప్రభుత్వ స్థలంలో వైసీపీ నేత కుర్లి శివారెడ్డి అక్రమంగా నిర్మించిన షెడ్డుని జేసీబీతో కూల్చివేశారు. బైపాస్ రోడ్డు పక్కనే కోట్లు విలువ చేసే సర్వే నెంబర్ పదిహేడు వందల ముప్పై ఎనిమిదిలో వైసీపీ నేతలు అక్రమంగా ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి పునాదులు నిర్మించారు. ఆ పునాదుల్ని జేసీబీతో తొలగించారు. కదిరిలో ప్రభుత్వ స్థలంలో అక్రమంగా నిర్మించిన భవనాలు, పునాదుల్ని తొలగించడం పట్ల పట్టణవాసులు హర్షం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు.